టొమాటోలు ఇంకా నిమ్మకాయలు ఇలాంటి సిట్రస్ వెజిటేబుల్స్ని మీరు చాకుతో కట్ చేస్తే వెంటనే చాకుని క్లీన్ చేసేయండి, లేకపోతే పదును తగ్గిపోతుంది. మీ ఇంట్లో పాత చింతకాయ పచ్చడి ఏదైనా మిగిలిపోయినట్లయితే దాన్ని పారవేయకుండా ఇలా చేసి చూడండి. ఏవైనా రాగి లేదా ఇత్తడి సామాను మీ ఇంట్లో ఉంటే అది క్లీన్ చేయడానికి ఈ పచ్చడి చాలా యూజ్ అవుతుంది. ఇలా చేస్తే అది ఈజీగా క్లీన్ అయిపోతాయి. పెదాలు ఊరికూరికే తడారిపోతున్నాయి అనుకోండి, ఇలా చేసి చూడండి. బీట్రూట్ రసాన్ని మీ పెదాలకు తరచూ అప్లై చేస్తూ ఉండండి. ఇలా చేస్తే తడారిపోకుండా ఉంటాయి. కొంతమంది ముఖం పైన మచ్చలతో బాధపడుతూ ఉంటారు. ఆ మచ్చలు ఉన్నాయని మీరు అస్సలు ఫీల్ అవ్వకండి. అవి పోవడానికి ఈజీ చిట్కా మీకోసం. కీరదోసకాయ గుజ్జును మీ చర్మానికి అప్లై చేసి చూడండి. ఇలా వారం రోజులు చేస్తే చర్మంపై ఉన్న మచ్చలు ఈజీగా వెళ్ళిపోతాయి. మీ స్కిన్ పై టానింగ్ అంతా పోయి అది తిరిగి ఫ్రెష్గా ఉండడానికి ఈ చిట్కా. బొప్పాయి గుజ్జుతో ముందుగా మీ ఫేస్కి మసాజ్ చేయండి. ఆ తర్వాత ఓట్మీల్తో ప్యాక్ వేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ డ్రైనెస్ అంతా పోయి టానింగ్ పోయి ఫ్రెష్గా ఉంటుంది. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచివి, అది అందరికీ తెలుసు. అయితే దాన్ని తినడానికి చాలా ఆలోచిస్తుంటారు. ఎందుకు అంటే కాకరకాయలో చేదు ఎక్కువగా ఉంటుంది కదా. ఆ చేదు పోవడానికి కాకరకాయలను ముందుగా ఉప్పు వేసి నీటిలో కాసేపు నానబెట్టి ఆ తర్వాత కాకరకాయలతో కూర వండేసేయండి. ఇలా చేస్తే చేదుదనం ఉండదు.
మీ Abhiruchi.